హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. Welcome to SR media. ప్రభుత్వం నుండి వచ్చే ప్రతి అప్డేటు ఈ ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీలో రేషన్ పంపిణీపై కీలక నిర్ణయం, పేదలకు మరో శుభవార్త చెప్పిన మంత్రి ఆసక్తికర వ్యాఖ్యలు. ఆంధ్రప్రదేశ్లో రేషన్ పంపిణీకి సంబంధించి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కీలక వ్యాఖ్యలు చేశారు. గత ప్రభుత్వ హయాంలో రేషన్ మాఫియాలో ప్రధాన భాగస్వాములు ఎన్డీయూ వాహన నిర్వాహకులేనని ఆరోపించారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో రేషన్ డోర్ డెలివరీ పేరుతో 9260 వాహనాలు కొనుగోలు చేసిన విషయాన్ని గుర్తు చేశారు. దీంతో పౌర సరఫరాల సంస్థకు 1500 కోట్ల నష్టం కలిగించనున్నారు. రాష్ట్రంలో ఎండియూల ద్వారా రేషన్ పంపిణీ చేయడంపై త్వరలోనే చర్చించి ఓ నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. రేషన్లో భాగంగా పేదలకిచ్చే పంచదార, అంగన్వాడీలకు ఇచ్చే కందిపప్పు, నూనె ప్యాకెట్లు బరువు తక్కువగా ఉన్నట్లు గుర్తించినట్లు మంత్రి తెలిపారు. ఈ కారణంగానే రాష్ట్ర వ్యాప్తంగా కందిపప్పు, పంచదార మరియు నూనె, ఇతర ప్యాకెట్ల పంపిణీ నిలిపివేయాలని మంత్రి అధికారులను ఆదేశించారు. అలాగే ప్రస్తుతం నిలిపివేసిన పంచదార, కందిపప్పు, ఇతర వస్తువులను త్వరలోనే రేషన్ కార్డుదారులకు అందజేస్తామన్నారు. మంత్రి రేషన్ విషయంలో జాగ్రత్తలు తీసుకుంటున్నామని, అవినీతికి తావు లేకుండా చర్యలు తీసుకుంటున్నామన్నారు. మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కుటుంబ రేషన్ మాఫియాలో కీలకంగా ఉందని, భారీగా అవినీతి జరుగుతుందని, మనోహర్ గత ప్రభుత్వంలో 5 ఏళ్ల పాటు కాకినాడ పోర్టును అక్రమ బియ్యం ఎగుమతులకు అడ్డగా మార్చారని ధ్వజమెత్తారు. ఎట్టి పరిస్థితుల్లోనూ రేషన్ మాఫియాను వదిలేది లేదన్నారు. ఇటీవల కాకినాడ పోర్టుకు సమీపంలో నిర్వహించిన తనిఖీలలో ఏకంగా 159 కోట్ల విలువైన 35,404 టన్నుల బియ్యాన్ని సీజ్ చేసినట్లు మంత్రి తెలిపారు. పేదల పొట్టకొట్టి దోపిడీకి పాల్పడిన వారిలో ఏ ఒక్కరిని ఉపేక్షించేది లేదన్నారు. పౌర సరఫరాల శాఖలో అన్ని అంశాలపై సమీక్ష చేస్తున్నామన్నారు. సో ఫ్రెండ్స్, జూలై నెల రేషన్లో బియ్యం ఒకటే ఇస్తారు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కందిపప్పు, పంచదార, నూనె ప్యాకెట్లపై బరువుకు సంబంధించి తూకం తక్కువగా ఉన్నట్లు గుర్తించినట్లు మంత్రి తెలిపారు. అందువల్ల ఈ నెల రేషన్లో అయితే బియ్యం ఒకటే వస్తారు. ఈ నెలలో ఇవ్వని కందిపప్పు, పంచదార, నూనె, ఇతర ప్యాకెట్లన్నీ వచ్చే 2 నెలల్లోనే ఇస్తారని చెప్తున్నారు. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.